నమస్తే మిత్రులారా, welcome to B V R T V official. నేను మీ బీవీఆర్ రావుని. మనం చూస్తూనే ఉంటాం ప్రతి సంక్రాంతికి ఇది ఎదురవుతున్న సమస్య ఏంటంటే, సంక్రాంతి పండుగ కోసం పట్నం నుంచి పల్లెబాట పట్టిన ప్రయాణికులకు praivet travels జలకిస్తున్నాయి, ప్రయాణికుల జేబుకు చిల్లు పెడుతున్నాయి. ప్రతి సంవత్సరం ఇది జరుగుతూనే ఉందండి. దీన్ని అరికట్టలేకపోతున్నారు గవర్నమెంట్. మరి ఏంటో నిబంధనలకు విరుద్ధంగా నిబంధనలకు విరుద్ధంగా టికెట్ ధరల్ని అమాంతం పెంచి సొమ్ము చేసుకుంటున్నాయి. ఎలా పెంచుతారండి? ఏం చేస్తున్నారు గవర్నమెంట్ అధికారులు? praivet travels యజమాన్యాలు ఇష్టారీతిన టికెట్ ఛార్జీలు పెంచినా రవాణా శాఖ అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని ప్రయాణికులు వాపోతున్నారు, ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఏం వ్యక్తం చేసినా ఏం లాభం లేదు. చూడండి, పండుగ వేళ praivet travels యాజమాన్యాలు ఆర్టీసీ బస్సుల కంటే రెండు నుంచి మూడింతలు అదనంగా వసూలు చేస్తున్నాయి. ఏం నిద్రపోతున్నారా సార్? దీంతో అడ్డగోలుగా పెంచిన ఛార్జీలతో హైదరాబాద్ నుంచి విశాఖపట్నం వెళ్ళే ప్రయాణికులు కానీ, ఇంకో చోటు నుంచి ఇంకో చోటు కానీ, విజయవాడ నుంచి హైదరాబాద్ వచ్చేవాళ్ళు కానీ, బెంగళూరు వెళ్ళేవాళ్ళు కానీ, చూడండి ఒక్కొక్క కుటుంబం పదిహేను వేల నుంచి ఇరవై వేలు చెల్లించాల్సి వస్తుందట ఈ పెంచిన ఛార్జీలతో. ఏపీలోని విజయవాడ, గుంటూరు, తిరుపతి, పాలకొల్లు, విశాఖపట్నం, భీమవరం, నర్సాపురం, రాజమండ్రి వెళ్లేందుకు హైదరాబాద్ నుంచి ఒక్కొక్క టికెట్పై రెండు నుంచి మూడు వేలు పెరగడంపై ప్రయాణికులు లబో దిబో అంటున్నారు సార్. తెలంగాణ ప్రభుత్వం ఏం చేస్తుంది? ఏపీ ప్రభుత్వం ఏం చేస్తుంది? ఎందుకు నియంత్రణ చేయలేకపోతున్నారు? ఏం లంచాలు అంతే. గతంలో వెయ్యి రూపాయలు పన్నెండు వందలు ఉన్న టికెట్ తాజాగా మూడు వందలు పైన పెంచి అమ్ముతున్నారట. అప్పుడు ఐదు వందలు వెయ్యి రూపాయలు సరేలే అని సమయానికి వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు చూడు మూడు వేలు, రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు ఎవరిస్తారండి? ఎక్కడ వస్తుంది ఎక్కడ వస్తుంది వస్తాయండి? ఇక్కడ చూడండి, ఇప్పుడు చూడండి, ఇక్కడ హైదరాబాద్ నుంచి భీమవరం వెళ్ళే ప్రయాణికుల నుంచి మూడు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయలు, రాజమండ్రికి మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వందలు నాలుగు వేల వరకు చెల్లించాల్సి వస్తుందని. ఇదేంటని ప్రశ్నిస్తే పండుగ వేళ అంతే ఉంటాయి అని praivet travels బుకాయింపులపై ప్రయాణికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. బుకాయిస్తారు, వాళ్ళదేం పోయింది అంటే పర్యవేక్షించాల్సిన ప్రభుత్వ అధికారులు తీసుకొని లంచాలు తీసుకొని కాముగా ఉండిపోతే వాళ్ళు ఎందుకు భయపడతారు? అలాగే సమాధానం చెప్తారు. బుద్ధి ఉండాలి సార్, ప్రభుత్వానికి కానీ అధికారులు కానీ బుద్ధి ఉండాలి. నమో నమః.